ఆదివారం ఐదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో హైందవ శంకారావం లయల కాలేజీ గ్రౌండ్స్ విజయవాడ నందు జరిగిన సభకు సొంత నోదర్పాడు మండలం ప్రకాశం జిల్లా మంగమూరు గ్రామం నుండి అలాగే కామేపల్లి వారిపాలు నుండి ఈ కార్యక్రమానికి ఒక బస్సు ఏర్పాటు చేసుకుని సుమారు ముప్పై మంది దాకా ఆ కార్యక్రమానికి హాజరయ్యాము అక్కడ ఉన్నటువంటి సాధువులను అలాగే హైందవ ధర్మం కోసం ఇంకా మనం ఏం చేస్తే బాగుంటుంది ఇచ్చాది అంశాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నంలో మా ఊరి నుంచి ఆ ముప్పై మంది రావటంలో పాత్రలు పోషించినటువంటి అబ్బూరి చిరంజీవి గారికి తక్కెళ్ళ పున్నయ్య గారికి అదేవిధంగా ఈ హైందవ కార్యక్రమం గురించి వివరించి ఈ బస్సు మా ఊరికి రావటంలో ప్రధాన పాత్ర అదేవిధంగా మాకు వస్తీ ఏర్పాట్లు చేసినటువంటి డి విద్యాసాగర్ గారికి నా మిత్రుడు వీరందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి మా డిఎన్ఆర్ టీవీ ఛానల్ తరపున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము ఎందుకంటే ధర్మం కోసం మీ వంతు సహాయ సహకారాలు అందించి మీ వంతు బాధ్యతగా ఈ కార్యక్రమం విజయవంతం కావటంలో మీరు పోషించిన పాత్ర చాలా గొప్పది మీరందరూ కూడా సమిష్టిగా చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటంలో మీరు సహకరించినందుకు ధన్యవాదములు మనము హిందూ అనేది ఒక మతం కాదు అది సనాతనమైనటువంటి ధర్మము ఆ ధర్మంలో సత్సాంప్రదాయాలు సం ఉంటాయి ఈ సాంప్రదాయాలు అంటే మనం ఎలా ఉండాలి ఏం చేయాలి పద్ధతి సంస్కారము మనము ఇంగ్లీష్లో ఉండేటువంటి ఆంటీ అంకులు కాకుండా పెద్దమ్మ పెదనాన్న ప్రతి ఒక్కరిని కూడా ఇలా వరుస పెట్టి పిలిచే సాంప్రదాయం ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక గొప్ప పదాన్ని ఆపాదించి వారి యొక్క అభ్యున్నతిని చాటే గొప్ప సంస్కారం ఉన్నటువంటి ఈ హిందూ ధర్మం కోసం మనము మనము మన పిల్లలకి ఈ సాంప్రదాయాలు తెలియజేయాలన్నా కూడా ఇటువంటి సభ సభల్లో సమావేశాల్లో పాల్గొని మన హిందువుల యొక్క ఐక్యత చాటుకోవాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది మిత్రులారా మాకు నేను కూడా ఒకప్పుడు ఒక ఈ హిందూ ధర్మం గురించి తెలుసుకోవాలనే తప్ప తపనతోటి ఒక చిరిగిన చక్క అయినా తొడుక్కో ఒక మంచి పుస్తకం కొనుక్కో అనేటువంటి ఒక స్లోగన్ నా మనసులో బాగా నాటుకుపోయింది ఉన్న ఉన్న మా అమ్మ కొనుక్కోవటానికి డబ్బులు ఇచ్చిన ఎక్కడైనా నేను చిన్న దాచుకుంటానికి చిన్న అమౌంట్ ఉన్నా సరే ఏదో చిన్న బొక్కు కొనుక్కునే అలవాటు ఉండేది నా చిన్న వయసులోనే చిన్న చిన్న పుస్తకాలు చదవటం అనేది అలవాటు చేసుకున్నాను జిల్లా గ్రంథాలయానికి వెళ్ళి నాకు నా స్తోమతకి కొనుక్కునేటువంటి ఇది లేకపోయినా గ్రంథాలయంలో ఉన్నటువంటి పుస్తకాలు చదవటం వల్ల దాంట్లో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మాలు సామవేదం యజుర్వేదం ఋగ్వేదం ఇలాంటి వేదాలని చదవటం ద్వారా దాంట్లో ఉన్నటువంటి సూక్ష్మాలు అదేవిధంగా దైవం యొక్క తత్వము భగవద్గీత భగవద్గీతలో ఉన్నటువంటి సూక్ష్మాలు అలాగే భగవద్గీతలో ఉన్నటువంటి ఉపోద్ఘాదాలు భగవద్గీత మానవుని యొక్క జీవన ప్రమాణానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది భగవద్గీత చదవటం వల్ల ఎంత ఉపయోగముందో నాకు బాగా అర్థమైంది ఇప్పుడు మనం డిగ్రీలు చేసిన పీజీలు చేసినా అది మనం మనం చనిపోతే కనుక మన లైఫ్తో పాటే ఆ సర్టిఫికెట్లు ఎందుకు పనికిరావు అదేవిధంగా మనం ఒక కొంత ఆస్తులు సంపాదించిన ఎంత గొప్పగా బతికినా చనిపోతే అవి మనతోని రావు ఏదైనా ఒకటే మనం మనం సంపాదిస్తాం చెమటోడ్చి కష్టపడి సంపాదించి నాది నాది అని ఎంతో సంపాదిస్తాం కానీ దాంట్లో అణువంత కూడా మనతో రాదు కానీ ఇటువంటి ధర్మాలు కానీ ఈ పురాణాలు ఇతిహాసాలు పారాయణం చేయటం ఈ ధర్మాల గురించి ఎదుటి వ్యక్తికి చెప్పటం అదేవిధంగా భగవంతుని యొక్క తత్వాన్ని అందరికీ తెలియజేసి అందరికీ అభ్యున్నతిని మోక్ష మార్గాన్ని చూపించటం తద్వారా వచ్చేటువంటి పుణ్యకర్మలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఆ పుణ్యాలు మనకి ఎప్పటికీ కూడా మనం మరణించినప్పటికీ కూడా మనతో ఉంటాయి మనల్ని మరణం తర్వాత కూడా ఉద్ధరించడానికి ఉపయోగపడతాయి అనేటువంటి గొప్ప సత్యాన్ని నేను తెలుసుకోవటం జరిగింది ఇవి ఈ సూక్ష్మాలు నేను ఎప్పుడైతే గ్రహించానో అప్పటి నుంచి కూడా నా వంతు ధర్మరక్షణ కోసం నేను ఏదో ఒకటి చేయాలని ఒక తపనతో ఏదో నాకు తోచినంతలో సమాజానికి నాకు తోచినంతలో నా మిత్రులకి అలాగే భగవత్ సేవలో నా వంతుగా నేనైతే పాట పడుతున్నాను అదేవిధంగా ఒక్క చినుకే వంద చినుగులకి లేకపోతే పెద్ద వర్షానికి కారణమవుతుంది అదేవిధంగా ఏదైనా ఎవరైనా ధర్మం కోసం వేసే ఒక్క అడిగే వెయ్యి అడుగులకి లక్షల మందిని నడిపించటానికి కోట్లాది మందిని ప్రోత్సహించడానికి ఉపయోగపడుతుంది మిత్రులారా ప్రతి ఒక్క అడుగులోనూ ఎంతో కొంత ధర్మ ధర్మం అనేది ధర్మ సూక్ష్మం అనేది ఉంటుంది దాన్ని తెలుసుకోవాలంటే సత్సాంగత్యం అవసరం సత్సాంగత్యం అనేది ఎ మనకి ఎప్పుడు పడితే అప్పుడు రాదు ఆ అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవటం అనేది చాలా గొప్ప విషయం మేము అటు పాలెంలో కానీ అటు మంగమూరి మంగమూరులో కానీ విషయం తెలియజేసినప్పుడు ఏదో ఇప్పుడు మనకి ఏముందంటే గుళ్ళో అయినా సరే ఏదైనా మనకు అవసరం ఏదైనా పూంచి పూజ చేయించుకోవాలి లేకపోతే ఇంకేదైనా చేయించుకోవాలంటేనే పటము ఆ సమయంలో కనిపించి వెళ్ళిపోతుంటాం మరి యథా రాజా తదా ప్రజ అవసరం లేకపోతే మంది రూపాయి ఖర్చు అంటే భగవంతుడి కానికేస్తే మనకేదో ఉపయోగం ఉంటుంది కాబట్టి వేస్తాం కానీ మనకు ఉపయోగం లేకపోయినా మనకి మంది కాకపోయినా కొన్ని పనుల్లో మనం పూనుకోవాల్సిన అవసరత అయితే ఉంటుంది అటువంటి అవకాశమే నాకు నా ఫ్రెండు సాగర్ గారు అందించారు అదేవిధంగా అబ్బూరి చిరంజీవి గారు పాలెమునికి సంబంధించినటువంటి ఆ గ్రామస్తులు మంగమూరు గ్రామస్తులు వీళ్ళందరి సహాయ సేకారాలతో ఈరోజు ఐందవ శంకారావం సభకు ముప్పై మందికి పైగా మేము బస్సు పెట్టుకొని వెళ్ళి తిరిగి హ్యాపీగా రావటం అనేది జరిగింది అదేవిధంగా మేము ఏదో మాకు తోచినంతలో ఏదో సదుపాయాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈ సదుపాయాలన్నీ కూడా మీకు సరిపోయాయి అని ఆశిస్తున్నాము ఇటువంటి సభలకు సమావేశాలకు వచ్చి మీరు ధర్మ ధర్మాల గురించి తెలుసుకొని బయట ఏం జరుగుతుంది అసలు ఆలయాల్లో ఏం జరుగుతుంది ఆలయాలకు సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థ అనేది ఒకప్పుడు రాజులు అలాగే వే వేలాది ఎకరాలు వందలాది ఎకరాలు అక్కడ దానం ఇచ్చి మేము మేమున్నా లేకపోయినా ఈ సాంప్రదాయం అనేది బతకాలి ఈ సంస్కృతి అనేది నిలవాలని వారికి ఈ ఇటువంటి స్థలాలు కానీ ఈ దేవాలయాలకు ఇచ్చి ఉన్నారు ఇప్పుడు వాటిని ప్రభుత్వం అనేది తాము స్వాధీనం చేసుకొని సుమారు డెబ్భై వేలకు పైగా దేవాలయాలు మన ఆంధ్రప్రదేశ్లో డెబ్బై వేలకు పైగా దేవాలయాలకి నిత్య దూపదైవ నైవేద్యానికి కూడా నోచుకోకుండా అత్యంత దీనావస్థలో ఉన్నటువంటి ఈ దేవాలయాల్ని కూడా మనం అందరం కాపాడుకోవాలి దేవాలయాల్లో మన సంస్కృతి మన సంప్రదాయాలు మనకు సంబంధించినటువంటి ఎన్నో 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 మార్మిక ధార్మిక గుణాలు అనేది ఈ దేవాలయాలకి ఆలమానంగా ఉన్నాయి కాబట్టి వీటి సంరక్షణ మన మీ నా యొక్క బాధ్యత వీటి వీటిని ఈ దేవాలయ సంస్కృతిని కాపాడుకోవటంలో మీ వంతు పాత్ర పోషించినందుకు మరొక్కసారి డిఎన్ఆర్ టీవీ ఛానల్ ద్వారా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదములు

అందుకనే యావత్ హిందూ సమాజము కేవలం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మాత్రమే కాదు యావత్ భారతదేశంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి దేవాలయాలి హిందూ సమాజానికి అప్పగించాలి ఆరోక్ కుమార్ గారు ప్రశ్నలు చెప్పారు ఎవరిని దేవాలయాలు ఈ దేవాలయాల వ్యవస్థ ఎవరిని కాకవుతుంది విషయంలో నెరవేర్చేయలుగుతుందా వెళ్ళి లే

లోటు లేదు హిందూ సమాజానికి మేధాత్వానికి లోటు లేదు నిర్వహణ సామర్థ్యానికి లోటు లేదు వేదాల సంఖ్యలో ఉద్యోగస్తులు నిర్వహించేటువంటి ఎన్ని ఫ్యాక్టరీలు హిందూ సమాజం నిర్వహించడం లేదు ఎన్ని వ్యాపార సంస్థలు లేవు ఎంతమంది న్యాయాధిపతులు లేవు

సాయం పద్ధతున్నారు సంప్రదాయలు ఆ సంప్రదాయానికి మార్గదర్శనంలో వారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క నిర్వహణ స్వతంత్రం కల్లా హిందూ ధార్మికమైనటువంటి వ్యవస్థలో కలిపి ఒకే రకమైనటువంటి కేంద్రీకృతమైన నిర్వహణ లేదు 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 అందరూ కలిసి తమకు తమగా నిర్వహించే ఉంటుంది కాబట్టి ఆ రకమైనటువంటి వ్యవస్థ

ఒక దేవాలయం ఆ దేవాలయానికి సంబంధించినటువంటి స్వతంత్ర వ్యక్తిగా దేవాలయం వంశ పారం ధర్మకర్తలు వంశ పారం